హాయ్ అండి, మీరు చూస్తున్నారు కదా, ఇది పాడేరు. ఈరోజు పాడేరులో ఉన్న అఖిల్ ఎంటర్ప్రైజెస్కి విజిట్ చేయడం జరిగింది. మేము ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ ఇక్కడే తీసుకోవడం జరిగింది. చూడండి ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయో, అన్ని కంపెనీసు, చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రిడ్జెస్. అలాగే వాషింగ్ మిషన్లు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఏసీలు, బీరువాలు, dressing tables, cookers, all items అన్నమాట అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ అతి తక్కువ ధరలకే దొరుకుతాయి. L E D T Vs twenty four inches నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ప్లస్ వరకు, అలాగే బెడ్లు కూడా అవైలబుల్లో ఉంది.
మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోగలరు. మేము పెట్టే అన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.